జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనం పాసురంలోకి అడుగుపెట్టే ముందుగా మన అమ్మ ఆండాళ తల్లిని అంటే గోదాదేవిని ఒక్కసారి నమస్కరిస్తూ ప్రార్థన చేసి ఆ తర్వాత పాసురంలోకి మనం అందరం కూడా అడుగు పెడదాం. ఎందువల్లంటే మన అమ్మ కృపా కటాక్షాలు మన అందరి మీద ఉండాలి కాబట్టి మన అమ్మని ఒక్కమారు మన అందరం కూడా ప్రార్థన చేద్దాం. నీళాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమజ్జాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తెలుగులో నీలోన్నతస్తనగిరి చర్యలన్ నిదురించు శ్రీకృష్ణ సింహమును ప్రేమారమేల్కొలిపి ఉపనిషత్ సిద్ధమౌ శేషత్వార్హతను తెలియజెప్పి ఆ ముక్తమాల్యముల ఆతనిని బంధించి భోగించు గోదమ్మ నీకిదే వందనము వందనము పాదాభివందనము. ఈరోజు మనం తిరుప్పావై పాసురాల్లో మొదటి పాసురం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. భగవంతునికి అత్యంత ప్రీతికరమైన మార్గశిర మాసంలో శుక్లపక్షంలో పెద్దలు నిర్ణయించిన విధంగా ధనుస్సంక్రమణం నాడు సూర్యోదయం ముందు సమయాన ఈ వ్రతాన్ని ఆచరించాలి. క్రమం తప్పకుండా ముప్పై రోజులు మాత్రం కొనసాగించాలి. కోరిక ఉన్నవారందరూ కూడా జాతి, కుల, వయో, లింగ, వర్గభేదం లేకుండా ఈ వ్రతంలో చేరవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆత్మయవ్వనులందరూ కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. పరమాత్మను చూచి ఇష్టపడే యవ్వనం మన ఆత్మలకు ఉంటే చాలు. దీని అర్థం ఏంటో మనకి ముందు ముందు వెళ్ళే కొద్దీ మనకి అర్థమవుతుంది. ఇచ్చ ఉంటే చాలు, స్వేచ్ఛగా మనం మనసా వాచా కర్మణ ఆడపడుచులంగా కావాలి. ఏ విషయంగా ఏ విషయంగా ఆడపడుచులం కావాలి? భగవద్ విషయంగా మాత్రమే మనం ఆడపడుచులం కావాలి. అసలు ఈ ప్రపంచంలో భగవద్ విషయం కానిది ఏమైనా ఉందా?
నిజంగా మనం మాట్లాడుకుంటే ఈ వ్రతాన్ని మనం ఎక్కడ చేయాలి? మన ఇళ్లల్లో చేసుకోవచ్చు, వాకిళ్లల్లో చేసుకోవచ్చు, గుడుల్లో చేసుకోవచ్చు, బడుల్లో చేసుకోవచ్చు, గుండెల్లో చేసుకోవచ్చు, గూడెల్లో చేసుకోవచ్చు. ఈ వ్రతానికి కావాల్సింది మనస్సు ప్రాధాన్యత. అంటే ఓ స్వచ్ఛమైన మనస్సు ప్రాధాన్యత. పెద్దలు నిర్ణయించిన విధంగా పెద్దలను అనుసరించే విధానం ఇక్కడ ప్రాధాన్యత. ఇది స్నానవ్రతము అంటారు. అందుకని మనం ఖచ్చితంగా స్నానం చేయాలి. మనం రోజూ చేసే బాహ్య స్నానం కాక అంతర్స్నానం కూడా చేయాలి ఈ వ్రతానికి. మనం రోజూ చేస్తాం స్నానం, కానీ అది కాదు. దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే అంతర్స్నానం చేయాలి. బయట చేసే స్నానం శరీర శుభ్రం చేసుకోవడానికి, కానీ లోపల చేసే స్నానం అంతఃకరణ శుద్ధికి. బాహ్య స్నానం రోజు బ్రహ్మముహూర్తం ముందు అంటే వేకువన నాలుగు గంటలకు చేస్తూ ఉంటాం. ఆ తర్వాత తిరుప్పావైని నిత్యవ్రతంగా చేసుకుంటే అంతఃకరణ శుద్ధి అయ్యి భగవద్ అనుభవం మాత్రం అవుతుంది. ద్రావిడ సాంప్రదాయంలో ప్రేయసీ ప్రియుల కలయికనే స్నానం అంటారు. భగవదనుభవనే ఉత్పల్ల పంజక తటాకంలో మునిగి తాను వేరుగా తెలియకుండా ఉండుటే స్నానమని ఉభయ వేదాంతాలు మనకి చెప్తున్నాయి. జీవులనే నదులు పరబ్రహ్మమనే సముద్రంలో చేరి దాని నుండి వేరు చేసి చూపించుటకు వీలు కానట్లుగా సాయుధ్యం నొందుటయే మోక్షము అంటారు. ఈ వ్రతంలో స్నానం అంటే అర్థం ఏంటి? గోపికలందరూ కలిసి గోపభవనం చేరి శ్రీకృష్ణుణ్ణి కలుసుకోవడమే, పరమాత్మ సేవలో తరించడమే ఇక్కడ వ్రత స్నానము అని అర్థం. అయితే శ్రీకృష్ణ పరమాత్మ మనకు కావలసినన్ని ఇహపుర సుఖాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. గోపికలకు వలె మనతో నిత్య సంబంధం కలిగి ఉంటాడు. మన చేసే కైంకర్యాలన్నింటినీ కూడా ఆయన స్వీకరిస్తాడు. ఇవన్నీ పొందేందుకే గోదామాత గోపికలను స్నానం చేసే కోరిక గల వారందరినీ రెండర్రా నాతో అని గోదామాత చక్కగా పిలుస్తోంది. హాయిగా తనొక్కతే వ్రతం చేసుకుంటే సరిపోతుంది కదా, కానీ కాదు, ఫలం అందరూ పొందాలి. నేను ఒక్కదాన్ని చేసుకోవడం కాదు, నేను ఒక్కదాన్నే చేసుకోవడం స్వార్థం, అందరం కలిసి చేసుకోవడం అది వ్రతం. ఒక మంచి కార్యం చేసేటప్పుడు పది మందితో కలిసి చేస్తే దానివల్ల అధిక ఫలం అనేది వస్తుందని మన సంప్రదాయం మనకి చెప్తోంది.
అలాగే ఏకస్వాదున భుంజీత అనేది మన సంప్రదాయం మనం చెప్తోంది. ఒక మంచి పదార్థాన్ని తాను ఒక్కడే తినకూడదు, నలుగురికి పంచిపెట్టి తింటే దానికి అర్థం పరమార్థం రెండూ చేకూరుతాయి. అందుకనే గోదామాత గోపిక నందవ్రజంలోని కన్యపడుచులందరినీ కూడా వ్రతానికి ఆహ్వానిస్తోంది. ఎంత చక్కగా చెప్తోందంటే శ్రీకృష్ణ కైంకర్యమే వారి ఐశ్వర్యం కనుక వారు దివ్యాభరణాలను దాల్చి ఉంటా ఉన్నారట. అదేంటంటే స్నానానికి వెళ్ళేవాళ్ళు మంచి ఆభరణాలు ధరించడం ఏంటి అని మీకు అనుమానం రావచ్చు. ఆ గోపికలందరూ కూడా దివ్యాభరణాలను దాల్చేసి ఉన్నారు. అదేంటి స్నానానికి వెళ్ళే వాళ్ళు ఎలా ధరిస్తారంటే వారు చేసేది సామాన్యమైన స్నానం కాదు, వారు వేసుకునేవి సాధారణ ఆభరణాలు కావని మనకు అర్థమైపోతోంది. అవి ఏ ఆభరణాలు? భగవత్ గుణానుభవ స్నానానికి కావలసినటువంటి ఆభరణాలు. అవి ఏంటి? జ్ఞానము, భక్తి, వైరాగ్యము, ఇలా ఏవైతే ఉన్నాయి వీటినన్నింటినీ కలిగి ఉన్నటువంటి ఆభరణాలను ధరించి ఉన్నారు. అందుకనే వారిని నేరే నేరిళైర్ అంటే విలక్షణమైన ఆభరణాలను ధరించిన వారిలాగా గోదామాత మన పాసురంలో ఆ మాట ఉపయోగిస్తుంది. నేరిళైర్ అనే పదాన్ని ఉపయోగిస్తుంది అనమాట. అయితే కృష్ణుణ్ణి చేరడం ఎలా? అతడు నందగోపుని రక్షణలో ఉంటాడు కదా. ఇక్కడ మన యశోదమాత మంత్రం లాంటిది. ఎందువలంటే భగవంతుడు ఎప్పుడూ కూడా మంత్రాధీనమై ఉంటాడు భగవంతుడు. అందువలన యశోదామాతని మంత్రంతో పోల్చారు. ఆచార్యుడు ఎవరయ్యా అంటే నందగోపుడే. అంటే ఆచార్య కృపతో మంత్రాధీనమైన భగవంతుడు మనకి అంది వస్తాడు. మనకి ఏది హితమో అది చూచి మనకి అందిస్తాడు అనేటటువంటి భావనతో మన అమ్మ గోదాదేవి చక్కగా పాసురాన్ని పాడుతూ గానం చేస్తూ మనందరికీ ఆహ్లాదాన్ని కలిగిస్తోంది. ఒక్కసారి మనం కూడా తమిళము తెలుగులో ఆ పాసురాన్ని పాడుకున్న తర్వాత దాని భావాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మార్గళిత్తింగళ్ మది నిరంద నన్నాళాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నేరిళయీర్ சீர்மல்கும் ஆயப்பாடி செல்வச் சுருமீர்காள் கூர்வேல் கொடுந்தளிலன் நந்தகோபகுமரன் ஏறார் நந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்சிங் செங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனேன் நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்தேலோரெంబావాయ్.
తెలుగులో పాసురం. మార్గశిరమాసాన మంచి వెన్నెల రోజు నీరాడ కోరువారు రారండి రమణులారా, స్త్రీలు పొంగెడు వ్రేపల్లె పడుచులారా, మేలియాభరణములు దాల్చిన మేల్బంతులారా, వాడివేలము తోడిగాచు నందగోపసుతుడు, సుందరలోచని సోద కిశోర సింహం, సూర్యచంద్రులమించు శ్యామసుందరుడు, నారాయణుడే మనకే పరనిచ్చువాడు, చూచువారందరూ స్తుతియింపగారండి, జగతికే మంగళము కూర్చు మనశ్రీ వ్రతము. ఎంత చక్కగా ఉందో పాసురం, మొదటి పాసురం. మన అమ్మ గోదాదేవి ఎంత చక్కగా గానం చేసిందండి. ఓహో, ఇది మార్గశీర్ష మాసం, వెన్నెల నిండినటువంటి రోజు. ఓ అందమైన ఆభరణాలు కలిగినటువంటి ఓ పడుచులారా, ఐశ్వర్యంతో నిండినటువంటి రేపల్లెలో సంపదలతో తొలతూగుతున్న ఓ బాలికలారా, ఈ మార్గశీర్ష స్నానమును చేయవలెనని సంకల్పమున్నచో మీరందరూ రండి. మీకు ఆ మనస్సులో గనక సంకల్పం ఉందనుకోండి, అందరూ నాతో పాటు రండర్రా, చక్కగా మనం అందరం కూడా మార్గశీర్ష స్నానం చేద్దాం. ముందు నడవండి మీరందరూ. వాడియగు వేలాయుధములు దాల్చి ఏ విధముగా ఆపద రాకుండా కాపాడుచున్న శ్రీ నందగోపుల కుమారుడగు అందమగు కన్నులతో అలరారుచున్న యశోద యొక్క బాలసింహమును, నీలమేఘశ్యాముడైనటువంటి ఎర్ర తామరల పోలికల కన్నుల కలవాడును, సూర్యుని వలె ప్రకాశమును చంద్రుల వలె ఆహ్లాదమును ఇస్తున్నటువంటి దివ్య ముఖమండలము కలవాడైన ఆ నారాయణుడే ఈ శ్రీకృష్ణుడు. అతనిని తప్ప మనం ఎవరినైనా వీరొకరిని అర్థించగలమా? మనం ఈ వ్రతానికి కావలసినటువంటి వాద్య పరికరము ఏదైతే ఉందో ఆయన అడిగి తీసుకున్నాం రెండర్రా అందరం కూడా. ఆ పర అనే వాద్యమును మనకి నారాయణుడే తప్పించి మిగతా వాళ్ళు ఎవరివ్వగలరు? మనం ఈ వ్రతం చేయుటకు చూసి లోకులు అందరూ కూడా సంతోషించినట్లు మీరందరూ వచ్చి వ్రతంలో చేరరండర్రా, అందరూ రండి, అలా పడుకోకండి, రండి, మీరు అందరూ చక్కగా రండి. మనం పర అనే వాద్యమును స్వామివారి నుంచి పొందుదాం. ఆయనే మనకిస్తారు, మనం తీసుకున్నాం. ఆ పర అనే వాద్యమును చక్కగా స్వామివారి దగ్గర నుంచి మనం తీసుకున్నాం. ఆ నారాయణుడు తప్పించి మనకి ఇంక ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు అని అమ్మ ఎంత చక్కగా, అంటే ఆ శ్రీమన్నారాయణుడే మాకు ఉపాయము ఉపేయము అని గట్టిగా నమ్మే ప్రపన్నులకు మాత్రమే తనంత తానుగా అంది వచ్చి నిత్య కైంకర్య భాగ్యం అందిస్తాడు స్వామి అని మనస్సులో అమ్మ అనుకుంటూ అదే మాటలు బహిర్గతం చేస్తూ అక్కడున్నటువంటి గోపబాలికలందరినీ కూడా అమ్మ రమ్మని, ఆ వ్రతాన్ని చేయటానికి రమ్మని ఆహ్వానిస్తోంది. ఎంత చక్కగా చెప్తోంది ఆ శ్రీకృష్ణుడే నారాయణుడంటే. అన్ని పదార్థములు లోపల బయట ఉన్నది తానే, ఆ శ్రీకృష్ణ పరమాత్మే కదండి. అంతర్బహిష్యతస్తర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఆ లోపల బయట ఉండేది ఎవరయ్యా అంటే ఆయనే కదా, శ్రీకృష్ణ పరమాత్మే కదా అని అమ్మ చెబుతూ, రెండర్రా అందరం చక్కగా ఈ వ్రతాన్ని మనం ఆచరిద్దాం, ఈ వ్రతాన్ని చేద్దాం, ఆ స్వామివారు మనకి పరా అనే వాద్యాన్ని ఇస్తారు, రండి మనందరం కలిసి వెళ్దాం అని అమ్మ చక్కగా మొదటి పాశురంలో అందరినీ పిలుస్తుంది. పైగా మనం ఈ వ్రతం చేస్తే అందరూ చూసి ఆనందిస్తారంటారా, రండి చక్కగా రండి, మనం ఈ వ్రతం చేస్తుంటే అందరూ అందరికీ ఆనందాన్ని కలగజేస్తాం మనం, రండి లోక కళ్యాణం కోసం చేకూర్చే ఈ వ్రతాన్ని మన అందరం కలిసి చేద్దాం అని ఇక్కడ ఆండాళ తల్లి అందరినీ కూడా, గోపబాలికలందరినీ కూడా ఆహ్వానిస్తోంది. ఎంత చక్కగా అమ్మ ఆహ్వానిస్తోందో కదా. అటువంటి గొప్ప పాసురాన్ని ఈరోజు మనం తెలుసుకోగలిగాం. అంటే ఇక్కడ చెప్తోంది అమ్మ, ఏం చెప్తోంది? పారోర్ పొగళెప్పండేలు రంబావై, జగతికే మంగళం కూర్చేటటువంటి మన శ్రీవ్రతం, ఈ శ్రీవ్రతం చేస్తున్నాం రెండర్రా అందరం కలిసి పరా అనే వాయిద్యాన్ని స్వామివారి దగ్గర నుంచి తీసుకున్నాం. అంతర్బహిష్యత సర్వం వ్యాపనారాయణ స్థిత, బయట లోపల ఉండేది ఆయనే, ఇంకా ఆయన తప్పించి మన ఎవరు చూస్తారు అని చక్కగా చెబుతూ వాళ్ళందరినీ కూడా లేపుతూ అమ్మ వ్రతానికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తోంది మొదటి పాసురంలో. కాబట్టి ఈరోజు మొదటి పాసురం చక్కగా మనం తెలుసుకోగలిగాం. రేపు రెండో పాసురంలో మళ్ళీ మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.